గంగోత్రితో ఎంట్రీ ఇచ్చి బన్నీగా తెలుగు ప్రేక్షకుల మనసులో స్థానం సంపాదించాడు allu arjun. తన తాజా cinema DJ Duvvada Jagannadham audio వేడుకకు కుటుంబ సమేతంగా విచ్చేశాడు బన్నీ. తన భార్య స్నేహతో పాటు కుమారుడు అయాన్, కుమార్తె అర్హాన్ కూడా తీసుకొచ్చాడు. ఈ ఆడియో వేడుకలో ఓ ఆసక్తికర సంఘటన జరిగింది. ఈ సినిమా పాటలను బన్నీ కొడుకు అయాన్, దిల్ రాజు మనవడు అరణ్ష్ కలిసి విడుదల చేశారు. ఈ సందర్భంగా స్టేజ్ పైకి వెళ్లిన అయాన్ ఓ రాజకీయ నాయకుడు తన కార్యకర్తలకు, ఓ హీరో తన అభిమానులకు ఏ విధంగా అభివాదం చేస్తాడో ఆ రేంజ్లో చేతులు పైకెత్తి ఫోజిచ్చాడు. ఈ దృశ్యాన్ని చూసి బన్నీ విస్మయం వ్యక్తం చేయగా పక్కనే ఉన్న అల్లు అరవింద్ పొట్ట చెక్కలయ్యేలా నవ్వుకున్నారు. తన కొడుకు ఫ్యాన్స్కు అభివాదం చేస్తున్న ఫోటోను బన్నీ ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. ఈ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. బన్నీ కొడుకు అప్పుడే మొదలెట్టేశాడు అంటూ ముద్దు చేస్తూ నెటిజన్లు ట్వీట్స్ చేస్తున్నారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.